నల్ల మచ్చలు తగ్గడాని కోసం, డార్క్ సర్కిల్స్ పోవడం కోసం, ముఖం మీద ఉండే నల్ల మచ్చలు కానీ, ఇక్కడ ఈ భాగంలో ఉన్న, ఇక్కడ ఈ భాగంలో ఉన్న ఇది పోవడానికి యోగాలు మూడు యోగాలు చెప్తాను నేను. వాటిలో ఏ ఒక్కటైనా చేసుకోవచ్చు రోజుకు, లేదా ఒక యోగం తర్వాత ఒకటైనా మీరు చేసుకోవచ్చు. కలబంద గుజ్జు, ఇంట్లో ఉన్న కలబంద ముక్క కట్ చేసుకొని దాంట్లో ఏం కలపనవసరం లేదు, ఆ గుజ్జునే ఫేస్కి అప్లై చేసేసుకోండి. ఒక అరగంట సేపు అలానే ఉంచేసుకోండి, తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. క్రమంగా ఇలా వాడుతూ ఉంటే కూడా తగ్గుతుంది, దాంట్లో ఏం కాంబినేషన్ లేదు. రెండో ఫార్ములా, శనగపిండి అర చెంచా, తేనె అర చెంచా, ఒక చిటికెడు ఉప్పు. శనగపిండి అర చెంచా, తేనె అర చెంచా, చిటికెడు ఉప్పు కలిపేసి దీన్ని ఫేస్కి అప్లై చేసుకొని తర్వాత టెన్ మినిట్స్ ఉంచుకోవాలంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకొని ఒక కాటన్ తీసుకొని కాటన్తో మొత్తం తుడిచేసేయండి. ఓకే, దాంతో ఆ మలిన పదార్థాలన్నీ కాటన్కి వచ్చేస్తాయి. దాంతో కూడా ఫేస్ నల్ల మచ్చలు వచ్చి తగ్గుతుంది. మూడోది కానుగ నూనె. గానుగ చెట్టు అంటాం కదా, కానుగ చెట్టు అంటారు, దాని గింజల నుంచి ఆయిల్ తీస్తారు. వేప నూనె ఎలా తీస్తారో ఇలా కానుగ నూనె ఇది కూడా వాడతారు. ఇది నలుపుకు ఎక్కడ ఉన్నా చాలా బాగా పనిచేస్తుంది. ఇది కానుగ నూనె తీసుకొచ్చి మీకు ఎక్కడెక్కడ మంగు మచ్చలున్నా, నల్ల మచ్చలున్నా, ఈవెన్ తొడల దగ్గర ఉన్నా కూడా ఇది అప్లై చేసుకోవచ్చు. తొడల దగ్గర కూడా మనకు ర్యాషెస్ నల్లగా అయిపోతూ ఉంటాయి, అలాంటి వాళ్ళు కూడా రాసుకోవచ్చు. రాసి ఒక పదిహేను తర్వాత పదిహేను నిమిషాలు బాగా రాసి మసాజ్ చేసేసి అలాగే ఉంచండి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత దూది తీసుకుని శుభ్రంగా తుడవండి. మొత్తం మీకు దూదికే మురికిలాగా వస్తుంది. పది నిమిషాల తర్వాత ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉన్న తర్వాత కాటన్ తీసుకొని తుడవండి. దాంతో ముఖం మీద ఉన్న మచ్చలు క్రమం క్రమంగా తగ్గిపోతాయి. ఇట్లా మోచేతుల దగ్గర కూడా వస్తుంటాయి నల్లగా నల్లటి వలయాలు, మీరు అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు. అక్కడ చేసినా కూడా తగ్గుతుంది. మోకాళ్ళ దగ్గర, మోచేతుల దగ్గర ఉన్న, ఫేస్ మీద ఉన్న కూడా. ఈ మూడు యోగాలు మీకు చెప్పాను. ఇక నాలుగో యోగం ఫ్రీ, ఇంకా ఏం అవసరమే లేదు. ఉదయం నిద్ర లేవగానే మీ యొక్క నోట్లోని లాలాజలం సలైవా అది తీసుకొని ముఖానికి అక్కడ అప్లై చేసుకోండి. దీంతో కూడా ఫేస్లో గ్లో వస్తుంది. కంటి కింద ఉన్న డార్క్ సర్కిల్స్, నల్లటి వలయాలు పోతాయి. కంటి చూపులో ప్రాబ్లం ఉన్నా ఇలాగే ఉంచారు, దాన్నే కొద్ది కళ్ళకు కాటుకలాగా పెట్టుకోండి, ఐసైట్ ఇంప్రూవ్ అవుతుంది. ముఖం మీద పెట్టుకోండి, కళ్ళద్దాలు వేసుకోండి. ఇక్కడ డార్క్ సర్కిల్స్ ఉంటే అక్కడ అప్లై చేయండి. ఎక్కడ నల్లటి వలయాలు ఉన్నాయో ఆ భాగంలో అంతా కూడా మీరు ఈ లాలాజలాన్ని అప్లై చేసుకోండి. దీంట్లో పద్దెనిమిది మైక్రో విటమిన్స్ ఉన్నాయి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది వాడు వాడుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి. నమస్తే.